Hi hello guys, welcome back to our channel. నేను మీ వరుణ్ తేజ్. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు భారీ నోటిఫికేషన్స్ అనేది అయితే మనకి ఈ టీజీటీఎస్ అనేది అయితే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ వాళ్ళు అయితే మనకైతే ఒకటి నోటిఫికేషన్ అనేది, జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే విడుదల చేశారన్నమాట. ఓకే, టీజీఆర్టీసీలోని మనకైతే ఇప్పుడు నేను ఆ జాబ్ నోటిఫికేషన్స్ అయితే వచ్చాయన్నమాట. తెలంగాణ ఆర్టీసీలో మనకి 1743 జాబ్స్ అనేది అయితే ఖాళీలు అయితే వచ్చాయన్నమాట. దీంట్లో మనకి జాబ్ నోటిఫికేషన్స్ అనేది అయితే విడుదల చేశారు వీళ్ళు. ఓకే, తెలంగాణ నిరుద్యోగులకు గుడ్ న్యూస్ తెలుపుతూ, ఓకే, తెలంగాణ నిరుద్యోగులకు గుడ్ న్యూస్ తెలుపుతూ Telangana state level police requirement roads ఇప్పుడు టీఎస్ఎల్పిఆర్బి లేఅవుట్లోనే మరో జాబ్ నోటిఫికేషన్స్ అనేది విడుదల చేశారన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో రోడ్డు రవాణా, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా ట్రాన్స్పోర్టేషన్ కార్పొరేషన్స్ వాళ్ళు డ్రైవర్ శ్రామిక పోస్టులను భర్తీ చేయాల్సింది మొత్తం భర్తీ చేయాల్సి అనుకున్నారన్నమాట. అంటే ఇప్పుడు వీళ్ళైతే ఏమన్నా అంటే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడైతే మనకైతే 1743 జాబ్స్ అనేది అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనకి ఆర్టీసీలోని మన డ్రైవర్ పోస్టులు అండ్ అలాగే శ్రామిక పోస్టులు అనేది అయితే వీళ్ళైతే ఖాళీ ఉన్నాయి, వాటిని పూర్తిగా భర్తీ చేయాలని అయితే అనుకుంటున్నారన్నమాట. దీనికి వచ్చేసి పోస్టులకి జాబ్ నోటిఫికేషన్స్ వచ్చేసాయి అన్నమాట. దీనికి 25 నుంచి ఎప్పుడెప్పుడు అప్లికేషన్ ఎప్పుడు చేసుకోవాలని అంటే మనకి 2025 అక్టోబర్ 8న దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమవుతుంది. అందులో మనకి 25 అక్టోబర్ 2028 లోగా మనకు దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, అంటే ఇవి మనకైతే ఇప్పుడు వచ్చే నెల 8వ తారీఖున మనకు ప్రారంభమయ్యి వచ్చే నెల 28వ తారీఖు వరకు అయితే మనకైతే ఆ టైంలోపు అయితే భర్తీ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇది ఎక్కడ భర్తీ చేసుకోవాలి ఏంటి అని అంటే మనకి ఆన్లైన్లోనే ఉంటుందన్నమాట. అంటే ఆన్లైన్లో మీరు ఎక్కడైనా సరే ఆన్లైన్లో చేసుకోవచ్చు అనమాట. ఓకే, మీరు ఎక్కడైనా కానీ సరే ఇది ఆన్లైన్లో చేసుకోవచ్చు అనమాట భర్తీ అనేది. అండ్ దాంతోపాటు మనకి ఇక్కడ ఆన్లైన్లో భర్తీ చేసుకోవాల్సి వెబ్ దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. నోటిఫికేషన్ ద్వారా ఇప్పుడు 1000 మంది డ్రైవర్ జాబ్స్ అనమాట. అంటే 1000 మందికి అయితే డ్రైవర్ జాబ్స్ అనేది వచ్చాయి అనమాట. దాంట్లోని 1473 దానిలోనే 1000 మంది డ్రైవర్ జాబ్స్, అలాగే 1743 శ్రామిక పోస్టులు భర్తీ కానున్నాయి అనమాట. అంటే శ్రామిక పోస్టులు కూడా భర్తీ కానున్నాయి అనమాట. డ్రైవర్ల జీతం వచ్చేసి 20,960 నుంచి మొదలుకొని వాళ్ళకి 60,080 వరకు ఉంటుందన్నమాట. అంటే ఒక డ్రైవర్కి వచ్చేసి 20,960 రూపాయల నుంచి ఒక నెలకు మనకు వచ్చేసి 60,080 వరకు ఉంటుందన్నమాట.
డ్రైవర్ జీతం. శ్రామికుల జీతం వచ్చేసి జీతం 16,550 నుంచి 43,000 వరకు అయితే ఉంటుందన్నమాట. ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you.